చంద్రబాబు నాయుడు గారు పర్సనల్ పనులు అదే ఉన్నాయి కదా, నారా రామ్మూర్తి నాయుడు వాళ్ళ తమ్ముడు గారు చనిపోయారు కదా, ఆ కార్యక్రమాల కోసం అని చెప్పి సోమవారం స్వగ్రామం నారావారిపల్లికి వస్తే ఒక మహిళ సీఎం గారిని కలవాలి అని చెప్పి ప్రయత్నాలు చేయడం, ఆయన వ్యక్తిగత పనుల కోసం వచ్చారమ్మా ఎవరిని కలవరు అని చెప్పి పోలీసులు అడ్డుకోవడం, ఆ మహిళ గట్టిగట్టిగా కేకలేస్తూ అయ్యా నా కంపెనీ నా పరిశ్రమను కూల్చేశారు, నా జాకెట్ చించేశారు, నా పరిశ్రమలో ఉన్నటువంటి వస్తువులన్నీ ధ్వంసం చేశారు అని చెప్పి ఇలా గాజులు పగలగొట్టుకొని అవి మింగే ప్రయత్నం చేయడం, పోలీసులు ఆ మహిళను అక్కడి నుంచి ఈడ్చుకెళ్ళి పోలీస్ స్టేషన్ జీప్ ఎక్కించి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం, ఇవన్నీ నారావారిపల్లిలో కనిపించాయి. అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లా, ధర్మవరానికి చెందిన యశోద అనే మహిళట తిరుపతి దగ్గర గాంధీనగర్ పంచాయతీ పరిధిలో, సో ఆ పరిధిలో రాజేశ్వరరావు అనే వ్యక్తి దగ్గర కొంచెం స్థలాన్ని లీజుకు తీసుకున్నారట. లీజుకు తీసుకొని పవర్ లూమ్స్ అనే వచ్చినపాటి కంపెనీ స్థాపించుకున్నారు. పవర్ లూమ్స్ పెట్టారు, కోటి రూపాయల పైగా ఇన్వెస్ట్మెంట్ పెట్టారట. చిన్నపాటి కంపెనీ పెట్టుకున్నారు. పెట్టుకుంటే ఆ తర్వాత రోజుకొకరు వచ్చేవాళ్ళట, ఇది మాది మాకు రెంట్ ఇవ్వాలి, ఇది మాది మాకు రెంట్ ఇవ్వాలి అని. అదేదో ఒక మఠానికి సంబంధించిన భూములని అది వివాదం నడుస్తూ ఉందట. ఈమె హైకోర్టుకి వెళ్ళి దాని మీద స్టే తెచ్చుకున్నారు. హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్న తర్వాత స్టేలు వీళ్ళు నడవు, ఈ స్థలం ఖాళీ చేయాల్సిందే అని చెప్పి ఆ రాజేశ్వరరావు అనే వ్యక్తి మరికొందరు వ్యక్తులు ఆ మహిళ మీద దౌర్జన్యం చేశారట. ఆ మహిళ చెప్తున్న దాని ప్రకారం అందులో ఉన్నటువంటి పవర్లు సమిషన్లన్నీ ఎత్తుకెళ్ళిపోయారు, 50 లక్షలు విలువైనవి ఎత్తుకెళ్లారు, మొత్తం నా పరిశ్రమ ధ్వంసం చేశారు, అడ్డుపోయినందుకు నా జాకెట్ కూడా చించేశారు, న్యాయం చేయండి అని చెప్పి ఆమె గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నారు. సో మరి దీని వెనకాల వాస్తవాలేంటో నిజాలేంటో తెలియదు, అంటే what is what అన్న సంగతి. బట్ ఆ మహిళ మాత్రం నారావారిపల్లిలో చంద్రబాబు నాయుడు గారిని, ముఖ్యమంత్రి గారిని కలిసేకి అక్కడికి వెళ్ళడం, ఆత్మహత్య ప్రయత్నం చేయడం, గట్టి గట్టిగా అరవడం, ఇవన్నీ అయితే జరిగిపోయి ఆ మహిళను జీబులోకి ఎక్కించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి తీసుకెళ్ళి అక్కడ వదిలేసి ఉంటారు. సో మరి విషయం ఏంటో, ముఖ్యమంత్రి గారు వ్యక్తిగత పనుల కోసం వచ్చారు, ఇప్పుడు కలవరు అని చెప్పారట. అందుకని ఆ మహిళ గాజులు పగలగొట్టి మింగే ప్రయత్నం చేశారు.